మనిషి జన్మ ఎందుకో, మనిషి బ్రతుకు ఎందుకో, పుట్టింది దేవుని కోసం, బ్రతికేది తన వారి కోసం, వేసింది భక్తుని వేషం, చేసేది అంతా మోసం. ఊపిరిచ్చిన దేవుడు ఊరుకోడు ఊరుకోడు, క్రీస్తు కొరకు బ్రతకకపోతే పరలోకం రానివ్వడు. ఊపిరిచ్చిన దేవుడు ఊరుకోడు ఊరుకోడు, క్రీస్తు కొరకు బ్రతకకపోతే పరలోకం రానివ్వడు. మనిషి జన్మ ఎందుకో, మనిషి బ్రతుకు ఎందుకో. మళ్ళీ జన్మ ఉంటే నీ కడుపున పుడతానని, ఏ జన్మల బంధమో నిన్ను నన్ను కలిపిందని. మళ్ళీ జన్మ ఉంటే నీ కడుపున పుడతానని, ఏ జన్మల బంధమో నిన్ను నన్ను కలిపిందని. వట్టి మాటలెన్నో చెప్పి మట్టిలోకి పోతున్నారు. ఉన్న జన్మ విలువ తెలియక మరో జన్మ ఉందంటారు. వట్టి మాటలెన్నో చెప్పి మట్టిలోకి పోతున్నారు. ఉన్న జన్మ విలువ తెలియక మరో జన్మ ఉందంటారు. ఒకసారి పుట్టాలి, దేవునికై బ్రతకాలి, ఆ పైన మరణించి పరలోకం చేరాలి. మనిషి జన్మ ఎందుకో, మనిషి బ్రతుకు ఎందుకో. ప్రకృతిలో ఏది కూడా తన కోసం బ్రతుకుటలేదు. సృష్టిలోని మనిషిని చూడా తన కోసమే బ్రతుకును చూడు. ప్రకృతిలో ఏది కూడా తన కోసం బ్రతుకుటలేదు. సృష్టిలోని మనిషిని చూడా తన కోసమే బ్రతుకును చూడు. కూటి కొరకు మనిషికున్నవి కోటి విద్యలంటున్నారు. పుట్టుక పరమార్థం మరచి మృత్యువాత పడుతున్నారు. కూటి కొరకు మనిషికున్నవి కోటి విద్యలంటున్నారు. పుట్టుక పరమార్థం మరచి మృత్యువాత పడుతున్నారు. మనిషికి మృగానికి తేడాయే లేకుంది. ఇటువంటి వారి కోసమే పాతాళం పొంచియున్నది. మనిషి జన్మ ఎందుకో, మనిషి బ్రతుకు ఎందుకో, పుట్టింది దేవుని కోసం, బ్రతికేది తన వారి కోసం, వేసింది భక్తుని వేషం, చేసేది అంతా మోసం. ఊపిరిచ్చిన దేవుడు ఊరుకోడు ఊరుకోడు. క్రీస్తు కొరకు బ్రతకకపోతే పరలోకం రానివ్వడు. ఊపిరిచ్చిన దేవుడు ఊరుకోడు ఊరుకోడు. క్రీస్తులాగా బ్రతకకపోతే పరలోకం రానివ్వడు. మనిషి జన్మ ఎందుకో, మనిషి బ్రతుకు ఎందుకో.